I think two thousand ten October ఒకటో తేదీన రోబో సినిమా రిలీజ్ అయిందనమాట. రోబో సినిమా రిలీజ్ అయినప్పుడు మా సైడ్ అంటే ఒక విలేజ్ సైడు ఉన్న థియేటర్స్ మొత్తం హౌస్ఫుల్ అయిపోయినాయి. సో థియేటర్ టికెట్స్ అయితే ఎక్కడ దొరకలేదు. చాలా వరకు ట్రై చేసినా కూడా టికెట్స్ దొరకలేదు. మూవీ రిలీజ్ అయిన త్రీ డేస్ ఫోర్ డేస్ తర్వాత టికెట్స్ దొరికాయి. సరే మూవీకి వెళ్ళి చూసి చూసి వచ్చి బయటకు వచ్చిన తర్వాత ఏం ఫీల్ అయ్యాము అంటే, అరే ఇది ఒక హాలీవుడ్ సినిమా, మన శంకర్ గారు తీశారు, మన సౌత్ ఇండియాలో ఈ మూవీ వచ్చిందని ఒక్కసారిగా కొంచెం గర్వంగా ఫీల్ అయ్యామన్నమాట. సో చాలా అంటే చాలా బాగా తీశారు మూవీని. హాలీవుడ్కి ఏ మాత్రం తీసిపోనీయకుండా చాలా గ్రాండ్గా, చాలా గ్రాండ్ విజువల్స్ విజువల్ ఎఫెక్ట్స్తో తోపు తీశారు మూవీని. మూవీ కూడా తోపు ఉంటుంది. సో ఆ మూవీకి డైరెక్ట్గా చేసింది మన శంకర్ గారు అనమాట. శంకర్ గారు ఆ మూవీకి వర్క్ చేసిన విధానం కానీ, ఆ మూవీకి సింపుల్గా చెప్పాలంటే ఆ మూవీకి ఆయన ప్రాణం పెట్టేశారని తెలిసింది. సో అలాంటి శంకర్ గారు అంటే శంకర్ గారు ప్రీవియస్ కూడా చాలా గొప్ప సినిమాలు తీశారు. ఒకే ఒక్కడు కానీ, జెంటిల్ మ్యాన్ కానీ, అపరిచితుడు అపరిచితుడు సినిమా అయితే మనం ఇప్పటికీ క్రేజీగా రిపీటెడ్ మోడ్లో చూస్తుంటాం అనమాట. ఇలాగే చాలా జీన్స్ సినిమా కానీ, జీన్స్ సినిమాలో సాంగ్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటాయి. అలాంటి చాలా కల్ట్ మూవీస్ తీశారు ఆయన, మాస్టర్ పీస్ అనే చెప్పాలి. అయితే రీసెంట్గా శంకర్ గారు కొంచెం డిసప్పాయింట్ చేశారు ఆయన మూవీస్తో. బట్ మధ్యలో వచ్చిన I cinema కూడా బాగుంటుంది. బట్ I సినిమాని ఎందుకురా కొంచెం నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చిందంటే, I cinema trailer release చేశారు కదా, ఆ ట్రైలర్ రిలీజ్ చేసినప్పుడు ట్రైలర్లో చాలా వేరియేషన్స్ ఆఫ్ విక్రమ్ గారిని చూపించారనమాట. అంటే బీస్ట్ క్యారెక్టర్ కానీ, కొంచెం రోబోటిక్గా క్యారెక్టర్ కానీ, అలాగే కొంచెం యంగ్ లుక్లో చూపించడం కానీ జరగడం వల్ల ఫ్యాన్స్ అయితే అరే ఒక్క సినిమాలో ఇన్ని క్యారెక్టర్స్ చేస్తున్నారు, సో మూవీ అయితే ఒక రేంజ్లో ఉండబోతుందని చెప్పి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టేసుకున్నారు. సరే ఎక్కువ పెట్టేసుకుని మూవీకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎందుకు డిసప్పాయింట్ అయ్యారంటే, ట్రైలర్లో చూపించిన షార్ట్స్ అన్నీ మూవీలో ఓన్లీ సాంగ్స్లోనే కనిపించాయి. సో అక్కడ ఫ్యాన్స్ అలాగే న్యూట్రల్ ఆడియన్స్ బాగా డిసప్పాయింట్ అయ్యారు. బట్ మూవీ అయితే ఆడింది. మన వరకు కొంచెం తెలుగు వరకు కొంచెం డిసప్పాయింట్ అనిపించినా కూడా తమిళ్లో అయితే కలెక్షన్స్ బాగానే రాబట్టింది. బట్ ఆ తర్వాత శంకర్ గారికి ఆయన స్థాయి సినిమాని నిరూపించే సినిమా అయితే రాలేదు. స్నేహితుడు సినిమా కొంచెం తీశారు, అది రీమేక్ సినిమా, బట్ కొంచెం డిసప్పాయింట్ చేసింది. బట్ ఆ టైంలో ఆయన కంబ్యాక్ ఇస్తున్నారని ఒక న్యూస్ వచ్చిందనమాట. ఎందుకురా అంటే ఆయన భారతీయుడు సినిమా, ఆయన తీసిన భారతీయుడు సినిమా ఒక మాస్టర్ పీస్. అయితే ఆ సినిమాకి ఇప్పుడు శంకర్ గారు ఒక సీక్వెల్ తీయబోతున్నారు. ఈ న్యూస్ రాగానే ఒక్కసారిగా సినీ అభిమానుల్లో ఒక హైప్ అయితే ఆకాశానికి వెళ్ళింది. సరే హైప్ ఆకాశానికి వెళ్ళింది, బాగానే ఉంది. తర్వాత ఏం జరిగింది, కొంతమంది ఏం ఫీల్ అయ్యారంటే ఇది ఒక మాస్టర్ పీస్ సినిమాని, సో దీన్ని టచ్ చేయకుండా ఉంటే బాగుంటుంది అని కొంతమంది ఫీల్ అయ్యారు. అది కూడా పాయింటే. బట్ ఇక్కడ మళ్ళీ సినిమాని రీమేక్ దాని సీక్వెల్ తీస్తుంది ఎవరు? శంకర్ గారే. సో శంకర్ గారే తీస్తున్నారు కాబట్టి హోప్స్ అయితే మనం పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన తీసిన సినిమానే మళ్ళీ దానికి పార్ట్ టూ తీస్తున్నారు కాబట్టి ఆయన జాగ్రత్తలు తీసుకొని అంతకన్నా బెటర్గానే తీస్తారని కాబట్టి చాలామంది ఆడియన్స్ హోప్ పెట్టుకున్నారు. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏం జరిగింది? హోప్స్ హైప్ మొత్తం కింద పడిపోయింది అనమాట. సో ఆయన తీసిన సినిమాని ఇది శంకర్ గారే తీశారా సినిమా అని చెప్పి చాలామంది ఫీల్ అయ్యారు. సో ఎందుకు జరిగిందిరా అంటే, భారతీయుడు లాంటి గొప్ప సినిమాని అదే ఎక్స్పెక్టేషన్స్ ఆ రేంజ్లో ఉన్నప్పుడు ఆ సినిమాని పార్ట్ ఆ సినిమాకి పార్ట్ టూ తీయడం వల్ల జనాల్లో కూడా ఒక రేంజ్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ అయింది. బట్ ఆ ఎక్స్పెక్టేషన్స్ని ఈ మూవీ రీచ్ అందుకోలేకపోయింది. సో దీనికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. ఏంటంటే మూవీ అనౌన్స్ చేసినప్పుడు షూటింగ్ చాలా ఫాస్ట్గా జరిగింది. మధ్యలో కొంచెం షూటింగ్ డిలే అవ్వడానికి కారణం ఒక ఫైర్ యాక్సిడెంట్ జరగడం వల్ల సో మూవీ కొంచెం ఆపారు. అలాగే కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ అవుతారు అవడం వల్ల మూవీని కొంచెం హోల్డ్ చేశారు. మధ్యలో త్రీ ఫోర్ మంత్స్ వరకు అయితే మూవీ అస్సలు షూటింగ్ కూడా జరగలేదు. సో ఫైనల్గా మళ్ళీ షూట్ స్టార్ట్ చేశారు, ఫినిష్ చేశారనమాట. కానీ ఏం చేశారు, దానికి కొంచెం కథను యాడ్ చేసేసి భారతీ టూ భారతీ త్రీ అని చెప్పి టూ పార్ట్స్గా చేశారనమాట. ఇక్కడ ఫ్యాన్స్కి బాగా కాలింది, ఎందుకు దీనికి టూ మళ్ళీ టూ పార్ట్స్ అవసరమా అని చెప్పి వాళ్ళు ఫీల్ అయ్యారు. సరే, భారతీ టూ రిలీజ్ అయింది, రిజల్ట్ అయితే మనందరికీ తెలిసిందే, డిజాస్టర్గా నిలిచింది. సో ఫైనల్గా ఇప్పుడు ఇప్పుడు భారతీ టీ భారతీ త్రీ రిలీజ్కి రెడీగా ఉందని చెప్తున్నారు. బట్ కొంతమంది ఏం ఫీల్ అవుతున్నారంటే ఈ మూవీ థియేటర్లో రాదు, ఈ మూవీ మ్యాక్స్ ఓటీటీలోనే వస్తుందని చెప్పి కొంతమంది అనుకుంటున్నారు. దీనికి సంబంధించి న్యూస్ కూడా టూ మంత్స్ త్రీ మంత్స్ బ్యాకే చాలామంది చెప్పారనమాట, ఇది నెట్ఫ్లిక్స్లోనే భారతీ త్రీ డైరెక్ట్గా వచ్చేస్తుంది, సో థియేటర్లో రాదు అని చెప్పారు. బట్ ఇప్పుడు శంకర్ గారికి ఒక చిన్న పరీక్ష అని చెప్పాలి. ఎందుకంటే ఆయన ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమాలో బిజీగా ఉన్నారు. గేమ్ చేంజర్ రిలీజ్ రిలీజ్ రిలీజ్కి రెడీగా ఉంది. సో ఫైనల్గా జాన్ టెన్త్ మూవీ రిలీజ్ అయిన తర్వాత ఈ మూవీ రిజల్ట్ రిజల్ట్ బట్టి భారతీయుడు త్రీ భవిష్యత్ ఏంటి అనేది తెలుస్తుంది అనమాట. ఒకవేళ game changer movie super hit కొట్టిందంటే భార భారతీయుడు త్రీ ఖచ్చితంగా థియేటర్లో వస్తుంది. లేదు కొంచెం డిసప్పాయింట్ చేసిందంటే భారతీయుడు త్రీ మూవీ మళ్ళీ ఓటీటీకే వస్తుంది అనమాట. సో ఇప్పుడు మొత్తం భారతీయుడు త్రీ మూవీ భవిష్యత్ ఏంటనేది గేమ్ చేంజర్ మీద ఆధారపడినది. బట్ నాకేమనిపిస్తుందంటే గేమ్ చేంజర్ మూవీ ఖచ్చితంగా హిట్ కొడుతుంది. సో భారతీయుడు త్రీ మూవీ కూడా మనం ఖచ్చితంగా థియేటర్లో చూస్తాం. ఎందుకంటే భారతీయుడు టూ మూవీ జస్ట్ ఒక ట్రైలర్ లాగే ఉంటుంది భారతీయుడు త్రీ పోల్చుకుంటే. సో అసలు నాకు అనిపించింది ఏంటంటే ఆ మూవీ తీయకుండా రెండు మూవీస్ కలిపేసి ఒక్క మూవీగానే తీసేసి ఉంటే సూపర్ హిట్ కొట్టుండేది అనిపించింది. బట్ వాళ్ళు ఏం ఆలోచించారో శంకర్ గారు అలాగే లైకా ప్రొడక్షన్స్ ఏమనుకున్నారో తెలియదు, కానీ ఆ సబ్జెక్ట్ని రెండు పార్ట్లుగా తీసి ల్యాగ్ చేశారు. సో దానివల్లే భారతీయుడు త్రీ కొంచెం డిసప్పాయింట్ అయింది, పూర్తిగా డిసప్పాయింట్ చేసేసింది. సో మరి చూద్దాం, మరి భారతీయుడు త్రీ ఓటీటీలో వస్తుందా లేకపోతే థియేటర్లో వస్తుందా? మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. నేనైతే థియేటర్లో వస్తుందని అనుకుంటున్నాను. సో మరి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేసి చెప్పండి.